ప్రిలిమ్స్ లో 6 ప్రశ్నలు తప్పొస్తేనే Mains Exam అయిపోయినాక, ఇంటర్వ్యూ అయిపోయినాక ఫైనల్ ఫలితాల మంది రద్దు చేస్తే మళ్ళీ కంప్లీట్ గా రీ ఎగ్జామ్ పెట్టారు 2016లో. సేమ్ అదే పునరావృతం అవుతుంది. ఏపీకి సంబంధించి కూడా 2018లో జరిగినటువంటి Group 1 కూడా ఇవాళ కూడా పంచాయతీలో కొనసాగుతూనే ఉంది. కానీ మన పంచాయతీ కూడా జరుగుతూనే ఉంది. ఎందుకంటే Group 1 నోటిఫికేషన్లో గందరగోళం, జియోలు మార్చడం, ప్రిలిమ్స్ లో ప్రశ్నలు తప్పు రావడం, ఒకటి కాదు రెండు కాదు 14 ప్రశ్నలు తప్పు ఉండడం, దాదాపు 20కి పైన కేసులు ఉన్నప్పటికీ కూడా వద్దని మొత్తుకున్న ధర్నాలు చేసిన బలవంతంగా Group 1 Mains పెట్టడం, మెయిన్స్ లో ఫిలిమ్స్ లో రెండోసారి పెట్టినప్పుడు కేవలం ఒక బయోమెట్రిక్ కారణంగా దాన్ని రద్దు చేశారు. మరి ఫిలిమ్స్ లోనే బయోమెట్రిక్ అయితే రద్దు చేస్తే ఫైనల్ కూడా 18 మంది లెక్కలు వెళ్ళడం లేదు. మరి వాళ్ళు ఎవరు వచ్చారు అంటే తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ దగ్గర ఇంతవరకు లెక్కలు లేనటువంటి పరిస్థితి. అర్ధరాత్రి 12:03 అపాయింట్మెంట్ ఆర్డర్లు ఇస్తారు. ఇది ఎక్కడ కూడా జరిగినటువంటి అసత్యంగా అంటే కంప్లీట్ గా 563 అంటే దాదాపుగా యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఒక 1 ఇయర్ లో నోటిఫికేషన్ ఇస్తే 1000 పోస్టులు ఇస్తుంది. కనుక తెలంగాణలోని 563 పోస్టులు. నాకు తెలిసి 1956 నుంచి ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ లో ఇన్ని పోస్టులు పైన పడ్డాయంటే ఏ రోజు కొన్ని పోస్టులు పడలే. 563 పెద్ద పోస్టులు. కేసీఆర్ గవర్నమెంట్ లో పేపర్లు అమ్ముకుంటే కాంగ్రెస్ గవర్నమెంట్ లో ఒకే వాళ్ళు అమ్ముకున్నటువంటి అపవాది బలంగా ఉన్న సందర్భం కనబడతా ఉంది. అక్కడ 14 పేపర్లు లీక్ అయినాయి. తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ముట్టడి చేస్తే చివరికి ప్రభుత్వమే మారిపోయిన సందర్భం కనబడతా ఉంది. కాబట్టి ఈ Group 1 కూడా ఈ కాంగ్రెస్ యొక్క పుట్టి ఖచ్చితంగా ముంచుతది, ముంచబోతున్నది. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలోనే మనకు ఒక సివిల్స్ లాంటి ఎగ్జామ్ Group 1 ఇన్ని పోస్టులు మళ్ళీ పడతాయంటే నెక్స్ట్ నోటిఫికేషన్ లో 50-100 పోస్టులకు మించి వేసే పరిస్థితి లేదు. ఆల్రెడీ మన వీధి పోరాటాలు Group 1 మీద, నాకు తెలిసి Group 1 మీద ఎన్ని మీటింగ్లు జరిగాయంటే అన్ని మీటింగ్లు జరిగినాయి. ఒక దానికి సాక్షి పోవటమే సోమాజిగూడ ప్రెస్ క్లబ్. నిన్న కాక మొన్న తెలంగాణ జాగృతి ఆధ్వర్యంలో కూడా నిన్న ఒక మీటింగ్ జరిగింది. మళ్ళీ వాళ్ళ అఖిలపక్ష సమావేశం పేరుతో మీటింగ్ జరుగుతుంది. కాబట్టి మనకు 1905లో వందే మాతర ఉద్యమం జరగడానికంటే ముందు 3000 మీటింగ్లు జరిగినాయి. మరి కాంగ్రెస్ గవర్నమెంట్ మళ్ళీ కూలిపోవడానికి ఈ గ్రూప్ 1 మీటింగ్లు కూడా ప్రధాన కారణమైతుంది. ఫైనల్ గా మనందరూ కూడా న్యాయం జరుగుతుంది. అలాగే వీధి పోరాటాలు అన్ని చేసినాం కాబట్టి ఇప్పుడు మనం కొట్లాడాల్సింది హైకోర్టులో డివిజన్ బెంచ్ లో కొట్లాడాలా, ఎట్లాగా డివిజన్ బెంచ్ లో, ఎందుకంటే అది మేనేజబుల్ తీర్పు, మేనేజబుల్ తీర్పు. ఎందుకంటే 222 పేజీల తీర్పు వస్తే కనీసం 22 నిమిషాలు కూడా వినకుండానే ఆ తీర్పుని పక్కన పెట్టే సందర్భం కనబడుతుంది. కాబట్టి డివిజన్ బెంచ్ మేనేజబుల్ అయింది. కాబట్టి ఇక్కడ హైకోర్టుని మేనేజ్ చేశారు కానీ సుప్రీంకోర్టుని మేనేజ్ చేయడం సాధ్యం కాదు. కాబట్టి ఇక్కడ పార్టీల యొక్క నాయకులు కూడా ఉన్నారు. నేనేమంటున్నానంటే మీరు ఇనిషియేటివ్ తీసుకోండి. ఇప్పుడు కావాల్సింది ఏంటంటే న్యాయ ప్రక్రియకి, న్యాయవాదులకి వాదించడానికి న్యాయవాదులకు అవసరమైనటువంటి మనీ కావాలా. నిన్న కూడా ఇక్కడ తెలంగాణ జాగృతి ఆధ్వర్యంలో న్యాయపరంగా మేము 100% మీకు సపోర్ట్ చేస్తాం, మీకు అండగా ఉంటామని చెప్పారు. ఇక్కడ వేదిక మీద టిఆర్ఎస్ పార్టీకి వెళ్ళి రాకేష్ రెడ్డి అని ఉన్నాడు, అలాగే బీజేపీ పార్టీకి వెళ్ళి గోడ రామన్ ఉన్నాడు. కాబట్టి ఇద్దరు కూడా మీరు కూడా ఇక్కడ హామీ ఇచ్చి ఖచ్చితంగా ఈ గ్రూప్ 1 విషయంలో, ఎందుకంటే వాళ్ళు ప్రతిపక్ష పార్టీలు, ఇద్దరు కూడా ప్రతిపక్ష పార్టీలో ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా మేము హామీ ఇస్తాం, మా అధిష్టానంతో మాట్లాడుతాం, న్యాయ ప్రక్రియ పరంగా సుప్రీంకోర్టు వరకు మేము గట్టిగా నిలబడతాం, అక్కడ సింగిల్ బెంచ్ డివిజన్ బెంచ్ వరకు నిలబడతాం, మీకు అండగా నిలబడతాం అని చెప్పేసి ఈ వేదిక ద్వారా మద్దతు ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఎందుకంటే మన గ్రూప్ 1 విషయంలో ఇప్పటికి 100 రకాల తప్పిదాలు అని చెప్పేసి point to point point to point లెక్కలు చెప్తే కనీసం గంట పడుతుంది. కానీ ఇవన్నీ అయిపోయినటువంటి ముచ్చట్లే కాబట్టి మేము బలంగా మన తెలంగాణ జాగృతి మీటింగ్ కూడా అదే చెప్తున్నాం, మీరు స్ట్రీట్ ఫైట్ చేశాము, మీరు లీగల్ ఫైట్ చేయని చెప్తున్నాం. కానీ ఇప్పుడు కూడా ఇక్కడ ఉన్నటువంటి పార్టీ సంబంధించినటువంటి ముఖ్య వ్యక్తులుగా మీరు వచ్చారు కాబట్టి మీరు ఖచ్చితంగా మీ అధిష్టానంతో మాట్లాడి ఈ గ్రూప్ 1, ఎందుకంటే 563 అంటే ఒకటి కాదు రెండు కాదు, రేపు రాష్ట్రమే వాళ్ళ గుప్పెట్లో ఉంటుంది. 115 డిఎస్పీలు, దాదాపు 50 పైనటువంటి డిప్యూటీ కలెక్టర్లు, రేపు వాళ్ళంతా ఐఏఎస్ ఆఫీసర్లు అవుతారు, ఐపీఎస్లు అవుతారు, ప్రతి డిపార్ట్మెంట్ హెడ్ 563 మంది. తర్వాత 5 ఏళ్ల తర్వాత రాష్ట్రంలో ఎన్ని డిపార్ట్మెంట్లు ఉన్నాయో అన్ని డిపార్ట్మెంట్ల ఇన్ఛార్జ్ ఎవరు అవుతారంటే ఇవాళ గ్రూప్ 1 సెలెక్ట్ అయిన వాళ్ళు ఇన్ఛార్జీలు ఉంటారు. కానీ వాళ్ళు తీసుకొని సర్టిఫికేట్ తీసుకొని రెడీగా ఉన్నారు. వాళ్ళు కనుక అసమర్థులు, అన్యాయం వచ్చిన వాళ్ళు, డబ్బులు కొనుక్కొని వచ్చిన వాళ్ళు, పేపర్ వాల్యుయేషన్ లో గందరగోళాల వల్ల అందరిగా రైట్ ఉన్న కారణంగా వాళ్ళు వచ్చి సీట్ల కూర్చున్న సందర్భం కనబడుతుంది. ఖచ్చితంగా న్యాయం జరగాల్సిందే. ఆ న్యాయ పోరాటంలో ఖచ్చితంగా Ashok Sir మొదటి నుంచి గట్టిగా నిలబడిండు. ఆయన ఫస్ట్ మాట్లాడినందుకు నా పై ఇప్పటికీ ఈ గోఫల్ విషయం మీదనే 3 కేసులు పెట్టారు. ఇంకా మనందరిపైన కేసులు పెట్టినా కూడా న్యాయ ప్రక్రియగా ఎదుర్కొనే ఒక ప్రయత్నం చేద్దాం. కానీ పార్టీ పరంగా మీరు స్టాండ్ ఖచ్చితంగా చెప్పాలి. కాబట్టి అధిష్టానంతో మాట్లాడి విద్యార్థులకు న్యాయం చేస్తారని నేను స్పష్టంగా చెప్తాను. కాబట్టి న్యాయ ప్రక్రియకు.